ఉందురుగాక.
మీ ఆత్మతోను ఉందునుగాక.
పునీత మత్తయి గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
మత్తయి సువార్త 18వ అధ్యాయము, పవిత్ర వచనములు 1 నుండి 5 వరకు. ఆ సమయమున శిష్యులు యేసు వద్దకు వచ్చి, పరలోక రాజ్యమున అందరికంటే గొప్పవాడు ఎవడు అని అడిగిరి. యేసు ఒక బాలుణ్ణి తన యొద్దకు పిలిచి వారి మధ్య నిలిపి, మీరు పరివర్తన చెందిన చిన్న బిడ్డవలె రూపొందినే తప్ప పరలోక రాజ్యమున ప్రవేశింపరని మీతో ఒక్కానించి చెప్పుచున్నాను. కాబట్టి తనను తాను తగ్గించుకొని ఈ బాలుని వలె వినమ్రుడుగా రూపొందువాడే పరలోక రాజ్యమున గొప్పవాడు. ఇట్టి చిన్ని వానిని నా పేరిట స్వీకరించువాడు నన్ను స్వీకరించుచున్నాడు. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా, మీకు స్తుతి కలుగుగాక.
చివరిగా ఇప్పుడు నేను అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్తే ఇంకా బ్రహ్మాండమైన ప్రైజులు ఉంటాయి అన్నమాట. అన్ని రెడీగా ఉన్నాయి. శామ్, నాంపల్లి శామ్, ఆ? సమాధానాలు చెప్తే టకా టకా ప్రైజులు ఇచ్చేస్తాం ఇప్పుడే ఇక్కడ. ఓకేనా? సరే, జాగ్రత్తగా వినాలి. జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా వినాలి. నేను ఒక కథ చెప్తాను, దాని తర్వాత కొన్ని ప్రశ్నలు అడుగుతాను. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పిన వారికి బ్రహ్మాండమైన ప్రైజులు ఉంటాయి. సరేనా? Okay, ready? Are you ready? Okay, జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వినాలి కథ.